డబ్బులతో అలంకరించేస్తారు.
కొంచెం పైకి లేపు కెమెరా.
ఈ లైట్ వేయండి కొంచెం.
అన్న
అదేయండి.
బాగా వస్తుంది కెమెరా. ఏం ఫోన్ ఇది?
నా ఫోనే.
నీ ఫోన్ ఇది, నువ్వు పెట్టుకున్న కంపెనీ ఏంటన్నా?
తోరణాలు, గజమాలు
ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అట్లా 5 సార్లు చూపించండి. సమర్పయామి.
చాలా ఇబ్బంది పెడుతున్నాం అక్కడ. మీకు తర్వాత ఉంటుంది. ఓకే, ఇది అవ్వలేదు.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మన అవని వెంచర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి యొక్క నవరాత్రి పూజా కార్యక్రమంలో మహోత్సవంలో భాగంగా నేడు మూడో రోజైనటువంటి శుక్రవారం రోజున వరసిద్ధి వినాయక స్వామి వారికి ధనలక్ష్మి రూపేణ డబ్బు రూపంలో స్వామివారికి అలంకరణ జరిగి ఉన్నది. ఈ యొక్క పూజా కార్యక్రమంలో భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారికి ప్రత్యేకంగా పూజలు నిర్వహించి స్వామివారి యొక్క కరుణా కటాక్ష వీక్షణలకు పాత్రులవటం జరిగి ఉన్నది.
జై గణేష్.